మన దేవాలయాలన్నింటిలో విగ్రహాలు ఎవరూ తెచ్చి పెట్టినవి కావు. ముఖ్యంగా ప్రాచీన దేవాలయాల్లో విగ్రహాలు వాటంతటవి వెలిసినవే తప్ప ఎవరూ తెచ్చి పెట్టి ప్రతిష్ఠ చేసినవి కావు. అటువంటి వాటినే మనం పూర్వం నుంచి పుణ్యక్షేత్రాలు అంటాం. ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే, అక్కడ కేవలం దర్శనం చేసుకుని ఏదో స్నానం చేసి ప్రసాదం తీసుకుని రావడం కాకుండా స్థల పురాణం వినాలి. అక్కడ ఎవరో ఒక మహాభక్తుడు తాపత్రయపడ్డం వల్ల భగవంతుడు అక్కడ ఆవిర్భవిస్తాడు, లేదా ఒక మహా ఋషి తపస్సు చేసి ఉంటాడు. ఈ రెండు కారణాలు లేకుండా పుణ్యక్షేత్రం ఏర్పడదు. అలాగే పిఠాపురంలో తపస్సు చేసి ఏర్ చేసినటువంటి మహానుభావుడు, పిఠాపురం క్షేత్రం ఏర్పడడానికి కారణమైన మహానుభావుడు ఎవరంటే ఒక అసురుడు. ఆయన పేరు గయాసురుడు. అసురులు అనగానే అందరూ మంచి చెడ్డవాళ్ళు అనుకోకూడదు.